Hello yes, welcome to our channel. So ఈ రోజు మనం ఇంకొక వీడియోని చూపించబోతున్నాం. సో పక్షవాతం. సో ఇది అందరినీ కూడా చాలా వరకు ఇప్పుడు ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గిపోయి ఇలాంటి వాళ్ళు నరాలు బలహీనత వచ్చేసి సో మన నర్వ్ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయి చాలా మేరకు పక్షవాతానికి దారితీసే అవకాశాలు ఉంటున్నాయి. సో దాన్ని తగ్గించడానికి మన ఆయుర్వేదిక్లో చాలా మంచి మెడిసిన్ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. సో అసలు ఇది ఎందుకు వస్తుంది, దీనికి ఏం వాడతారు, ఏంటి అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇక్కడ చాలా ఇంత ఆకు కనిపిస్తుంది, అఖిల్కి చాలా ఉంది, మీకు చూపిస్తాం తర్వాత, మొత్తం విజువల్స్ వేస్తాం అక్కడ. ఇది పక్షవాతాన్ని క్లియర్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది ఏం ఆకు, దీన్ని ఎలా, ఎక్కడ ఉంటుంది, దీని స్టోరీ ఏంటి సార్ అసలు?
దీని పేరు చేగొండి ఆకు.
చేగొండి ఆకు.
చేగొండి ఆకు. ఈ చేగొండి ఆకు పక్షవాతాన్ని సమూలంగా నిర్మూలిస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవరి దగ్గర కూడా ఒక అర కేజీ దొరకదు. ఎందుకంటే భారతదేశం మొత్తం అంతరించిపోయిందని ప్రచారంలో ఉంది. ఇది ఏంటంటే నేను అన్ని సమీప ప్రాంతాల్లో చిన్న చిన్న కాలువలు, గుట్టల దగ్గర, కాలువ ఒడ్డున అక్కడ ఇక్కడ మేము చాలా చోట్ల సేకరిస్తాం. మాకు ఇది నెలకు ఒక 4 క్వింటాలు కావాలి పౌడర్.
ఓకే. నెలకి 4 క్వింటాలు.
ఒక 150 గ్రాముల డ్రై పౌడర్ ఇస్తాము. దీంట్లో ఎచ్చాలంటారు, అంటే దాంట్లో దినుసులు కలుపుతాం. వామ అట్లాంటి వామ ప్లస్ మిరియాలు, సొంటి, పిప్పళ్ళు, మోడి అండ్ అట్లాంటి ఒక 30% అవి కలిపి మా ప్యాక్ చేసుకు ఈ విధంగా డబ్బా రూపంలో ఇస్తాం.
ఓకే.
ఇది కనుక ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, ఇది కనుక అంటే 2 గ్లాసులు నీళ్ళు పోసి ఒక గ్లాస్ వరకు తీసుకుంటే ఇది వాత నొప్పుల్ని హరిస్తుంది.
అంటే బాయిల్ చేయాలా సార్?
బాయిల్ చేయాలి.
ఓకే, మరగబెట్టాలి నీళ్ళు.
2 గ్లాసుల నీళ్ళు ఒక బౌల్లో పోసి ఒక చెంచా పొడి వేసి బాగా బాయిల్ చేస్తే అది ఒక గ్లాస్ అవుతుంది అన్నమాట.
అక్కడ చూసి.
ఒక గ్లాసు అయినది ఏంటంటే ఒక గ్లాసు అయినాక తాగాలి.
ఓకే.
తాగితే చాలా శరీరంలో మొత్తం అసలు మామూలుగా ఏంటంటే శరీరాన్ని యాక్టివేట్ చేస్తుంది, నరాల బలహీనత పోతుంది, పక్షవాత అనేది నామరూపాలు లేకుండా చేస్తుంది అనేది ఆయుర్వేద డాక్టర్లకు అందరికీ తెలిసిన విషయమే.
అవును.
ఇది అంతా అంతరించిపోయిందని ఒక ప్రచారం ఉంది. కానీ నా దగ్గరకు వస్తే మాత్రం క్వింటాల్ క్వింటాల్ ఉంటుంది.
అవునవును సార్, చాలా ఉంది ఇక్కడ.
చాలా ఉంది. ఇది కొంచెం చాలా తక్కువ. ఇంకా ఇంకా నిన్న పౌడర్ చేసినాం చాలా వరకు.
ఓకే.
ఇది ఎప్పటికప్పుడు అంటే డ్రై చేస్తుంటాం, పౌడర్ చేస్తుంటాం. పౌడర్ చేసి దానికి సంబంధించిన దినుసులు అందులో కలిపి అంటే కేజీకి 2 గ్రాములు భీమసేన పచ్చకర్పూరం మేము కంపల్సరీ కలుపుతాం.
ఓకే.
కలిపి ఏంటంటే దాన్ని కలిపి ప్యాక్ చేసిన తర్వాత 150 గ్రాములు ఇగో ఈ విధంగా 150 గ్రామ్స్ పౌడర్ డబ్బాలో పోసిస్తాము.
అచ్చా.
ఇది ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తాగితే ఇది కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేస్తుంది. క్యాన్సర్ వాళ్ళకు కూడా ఇస్తాము.
ఓకే.
అసలు అన్ని రకాలుగా ఈ కణాలని రీప్రొడ్యూస్ చేస్తుంది అట్లా అనమాట.
ఓకే.
దాంట్లో ఉన్న గుణం అన్నమాట.
సార్, అవును. మరి ఇది కిడ్నీ రిలేటెడ్ సమస్య ఎందుకు వస్తుంది, ఎవరిలో ఎక్కువ వస్తుంది, మన లైఫ్ స్టైల్ ఏమైనా మార్చుకోవటం వల్ల, అంటే దేనికి కారణంగా తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు పక్షవాతం ఎందుకు వస్తుందంటే ఎక్కువ శాతంగా మనం ఏంటంటే బీపీ పరిగణలోకి తీసుకోకుండా, ఆ ట్యాబ్లెట్లు కరెక్ట్ వాడుకోకుండా టెన్షన్ బారిన పడితే ఆటోమేటిక్గా ఈ లెఫ్ట్ సైడ్ బ్లడ్ క్లాట్ అయితే రైట్ సైడ్ కొట్టేయడం జరుగుతుంది.
బీపీ.
కాబట్టి దానికి ఏంటంటే ఇదే కాకుండా మసాజ్ ఆయిల్స్ ఉంటాయి కొన్ని, అవన్నీ అప్లై చేసుకుంటూ ఈ చేగొండి పౌడర్ వాడితే చాలు. 100% ఎన్ని సంవత్సరాల కింద పక్షవాత వచ్చినా కూడా దశల వారీగా క్లియర్ అవుతుంది. ఎవరు కూడా ఎక్స్పెక్టేషన్ ఎట్లుందంటే ఆయుర్వేదం ఏంది ఓ 41 రోజు, ఒక 3 నెలలు, ఒక 6 నెలలు, 9 నెలలు, 12 నెలలు అనుకోవాలి. అంతేగాని ఏదో రాగానే అందులో పోగానే ఎమ్మటే అవుతుంది, లేకపోతే ఈయనేదో మోసం చేస్తుండు, ఈయనేదో మోసం చేస్తుండు.
మాకు అవ్వట్లేదని కంప్లైంట్స్.
ఇది చేగోడి చెట్టు, ఇది మీ కళ్ళ ముందరనే చూపెట్టిన, ఇది అవసరమైతే మీరు తెచ్చుకొని చేసుకోవచ్చు.
అంతే.
ఆకులు డ్రై ఏముంది, నేను ఎండబెడుతున్నా, మీరు కూడా అట్లా ఎండబెట్టుకోరి. దినుసుల పేర్లు కూడా చెప్తున్నా, సొంటి, ఓమ, పిప్పళ్ళు, మోడి, మిరియాలు, పిరంగి చెక్క, 6 రకాల ఎచ్చాలు దీంట్లో కలుపుతాం.
మిరియాలు అన్నారు.
అంటే ఒక 50-50 గ్రాములు తీసుకొని 300 గ్రాములు అయితే ఇది 700 గ్రాముల పౌడర్ కలుపుతాం.
అంటే క్వాంటిటీ వైజ్ కలపాలా సార్?
ఈజీ చేసుకోవచ్చు.
ఓకే.
చాలామంది ఏమంటారు అంటే ఇది ఫేక్ అంటారు. అంటే ఎట్లా ఫేక్ అవుతుంది అది? ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడేదానికి ఒక అర్హత ఉండాలి ఎవరైనా చెప్తానికి. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఒక ఆయన వస్తాడు, ఓ నెల వాడతాడు, లేదా 2 నెలలు వాడతాడు. దానికి ఏంటంటే ఇదే కాక అనేక రకాలుగా ఆమవాత లేహ్యం అని ఉంటుంది మా దగ్గర, ఆవు నెయ్యి ఇస్తాం, రకరకాలుగా అవన్నీ డబ్బులతో కూడుకునే కదా.
అవునవును సార్.
కాబట్టి ఏంటంటే ఏదైనా కూడా ఒక ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ అనుకోండి, ఎవడు దాని గురించి మాట్లాడు. ఇప్పుడు హైదరాబాద్లో అన్ని కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, ఎవడు కూడా మాలాంటి వాళ్ళ మీద ఏంటంటే ఏదో రాయేయడం అట్లనమాట.
అంతే. అవును. సో ఎన్ని రోజులు ట్రై చేసుకోవాల్సి?
ఇది ఓపెన్ ఛాలెంజ్ మేడం. ఇది ఎవరన్నా ఒక క్వింటల్ చూపెడితే, ఒక డాక్టర్ ఎక్కడైనా ఒక క్వింటల్ పౌడర్ దీన్ని చూపెడితే ₹1 కోటి నజరానా. నేను చెప్తున్నా
కోటి రూపాయలు,
సా, ₹1 కోటి నజరానా. నేను
కోటి రూపాయలు ఇస్తారంట ఈ చేగొండి ఆక సార్.
చేకండి ఆకు క్వింటల్ పౌడర్ ఒక దగ్గర చూపెట్టాలి, లేకపోతే నేను 10 క్వింటాలు నేను చూపెడతా.
చేగొండి ఆకు కింటా చూపిస్తే ఒకటే దగ్గర. వావ్, కోటి రూపాయలంట. మరి సార్ ఛాలెంజ్ చేస్తున్నారు అంటే అంత మంచి మెడికల్ ప్రాపర్టీస్ అనేవి ఈ చేగొండి ఆకులో అయితే ఉన్నాయి.
మళ్ళీ అందరికీ తెలుసు ఆయుర్వేద డాక్టర్లకు చేగొండి అనేది పనిచేస్తున్న సంగతి తెలుసు.
తెలుసు.
మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కానీ దీన్ని పట్టించుకునే నాదుడు లేడు.
ఓకే.
ఇది కొన్ని నేను ఒక 2 years నుంచి దీని మొక్కలన్నీ వేస్తున్నా. దీనికి గింజలు వస్తాయి, రేపు జనవరిలో ఫుల్ ఫుల్ వస్తాయి.
ఆహా.
కనీసం ఒక 70 చోట్ల వేసాను నేను. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండాలి చేయాలని, చేయాలని తపన ఉండాలి. ఆయుర్వేదం అనగానే ఊకనే కాదు.
అంతే సార్. అవును.
చాలామంది ఏమంటారు, ఒక 2 ఆయుర్వేదం ఇంత కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి కారు వేసుకొని ఇప్పుడు జనరల్గా రాయవరం గుట్ట అని ఉంది ఎగ్జాంపుల్.
దీనికోసం తిరగాలి, చాలా సమస్య ఉంటుంది. అవును.
ఇక్కడ మన ఇదే ఈ హుజురాబాద్ దగ్గర ఒక గుట్ట ఉంది. ఆడికి పోవాలంటే ఈ నుంచి పెట్రోల్ కార్లు ఎంత అవుతుంది?
అంతే.
4000 రూపీస్ పెట్రోల్ అవుతుంది హైదరాబాద్ నుంచి ఆడికి పోవాలంటే. మళ్ళీ అక్కడి నుంచి నేను మిర్యాల అంటే 4000, కనీసం ఫుడ్ గిడ్డో 2000 2000 అవుతాయిగా.
అవును.
అంటే పర్ డే 10,000 రూపీస్ ఖర్చు అవుతుంది. నేను నెలకు 8 ట్రిపులు పోతా, 80,000 రూపాయలు. ఇప్పుడు ఇది ఆషామాషి కాదు, మనము మాట్లాడినంత ఈజీ కాదు ఏదైనా చేయడం.
అంతే. అవును సార్. అవును.
ఒక వ్యక్తిని మీద ఒక రాయి వేయడము చాలా ఈజీ.
నిందేయడం.
ఇప్పుడు మీలాంటి ఎన్నో యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు సుమన్ గారు ఉన్నారు, నా జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటా.
అవును.
ఎందుకంటే బాబాయ్ మీరు రండి అని నాకు ఎంతో ప్రోత్సహించి ఇన్ని సంవత్సరాలుగా నాకు తెలిసినంత వరకు ఒక 10 సంవత్సరాల నుంచి నేను సుమన్ టీవీతో కలిసి పనిచేస్తున్నాను. చాలామంది అబ్బాయి ఎంత మంచి మహానుభావుడు అంటే ఆయన అంత పెద్ద హోదాలో ఉన్నా కూడా నాకు ఇంత గౌరవిస్తాడు. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని కొన్ని ఛానళ్ళ వాళ్ళు ఇబ్బందులు పెట్టి ప్రొఫైల్ దెబ్బతీయడం.
అదే అదే.
కాబట్టి నేను ఏంటంటే సుమన్ టీవీకి మనం టీవీకి నేను జన్మతా రుణపడి ఉంటా. వాళ్ళు ఈ సుమన్ టీవీ మనం ఛానల్ వాళ్ళు నుండు నీళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఎందుకంటే ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేస్తున్న మమ్మల్ని గుర్తించి ఈ విధంగా మా దగ్గరికే వచ్చి షూట్ చేసి దీని అంతా అంటే అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
టీవీ.
ఇంకొకటి ఏంటంటే ఏదైనా వైద్యంలో కనుక సాధించాలంటే భార్య పిల్లలు వదిలేసుకొని తిరగాల్సిందే. ఇప్పుడు ఎట్లుంటుందంటమ్మా, ఒక 3 రోజులు హైదరాబాద్లో ఉండాలి, 3 రోజులు మిర్యాలగూడలో ఉండాలి, ఒక్కరోజే ఉంటుంది. ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీళ్ళు ఎవరో ఫోన్ చేస్తుంటారు, ఎక్కడో ఒకసారి మూలికలు సేకరించుకోవాలి.
అవును. అవును.
ఈ ఇంత కష్టం చేయడం అంటే ఏ అలోపతి డాక్టర్ చేయడు, ఏ యునాని డాక్టర్ చేయడు, లేకపోతే ఏ డాక్టర్ చేయడు.
అవును. ఎస్.
వాళ్ళు ఏంటంటే ప్రిస్క్రిప్షను ఎవరన్నా వస్తారో ఒక 300-500 ఫీ తీసుకొని ఒక 6 రకాల 5 రకాల వాళ్ళకు తెలిసిన రాసిస్తే అయిపోతుంది. కానీ ఇది మేమే సేకరించుకోవాలి, మేమే మార్కెటింగ్ చేయాలి, మేమే ఫోన్లు మాట్లాడాలి, మేమే చేసుకోవాలి. కాబట్టి ఇది ఎంత కష్టతరమైందంటే అందుకనే ఎక్కడ కూడా ఆయుర్వేదము అది పనిచేస్తలేదని ఎందుకు అంటున్నారంటే మన మైండ్ సెట్ మారాలి. ఒక పబ్లిక్ ఉన్నాడు అనుకోండి, ఆయుర్వేద శాస్త్రం గురించి తెలుసుకోవాలి, ఉత్తగానే రావడం కాదు. అసలు ఇందులో ఏం కలుపుతుర్రు, ఇది ఎన్ని రోజులు వాడగలగాలి, ఇది నేను మన దీనికి ఏం వాడాలి, ఏం చేయాలని ఆ వ్యక్తి మీద ఆధారపడ్డ జబ్బు మీద అవగాహన పెంచుకోవాలి. ఈరోజు ఏముంది, ఇంతకుముందు డయాబెటిక్ అంటే ఎవరికో ఒకరు ఉండే, ఈరోజు మొత్తం 45% వచ్చింది.
అవును. అవును.
రేపు 2030 కట మొత్తం ఇంటికి క్యాన్సర్ వస్తుందట. ఇప్పుడు అందంతా గణాంక లెక్కలు, నేను చెప్తున్న లెక్కలు కాదు, వాళ్ళు గణాంక లెక్కలని వాళ్ళే చెప్తున్నారు అనమాట. కాబట్టి నేను అనేది ఏంటంటే ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి, ఆచరించండి. ఆయుర్వేదం అంటే మన ఇంట్లో ఉండే దినుసులే, దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు, వామ, సొంటి, ఇవన్నీ మనం పెట్టుకునే మామిడికాయ పచ్చడి కూడా ఆయుర్వేదకు సంబంధించింది.
అవును.
కాబట్టి ఏంటంటే ఆయుర్వేదాన్ని మీరు కూడా అవలంబించాలి. ఇప్పుడు మీరు కూడా దాంట్లో ఏమైనా ఫుడ్ రెస్ట్రిక్షన్ ఏ విధంగా తీసుకోవాలనేది ఒక ఆలోచన ఉంటుంది అనమాట.
Yes sir.
కాబట్టి అట్లాంటివి చేస్తే జబ్బు ఏముందమ్మా, ఈజీగా మా గురుగారు అనేది ఉఫ్ అంటే జబ్బు పోదురా అనేది. మన దగ్గర అంత క్వాలిటీ మెడిసిన్ ఉంటాయండి.
Okay.
కాబట్టి పక్షవాతానికి the excellent, అది అందరికీ తెలిసిన విషయం అన్నమాట.
Okay sir. Thank you so much sir.
ధన్యవాదాలు.